సనాతన ధర్మ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఈ ధర్మం మనది. ఈ హైందవ ధర్మంలో సనాతనంగా ఉన్నటువంటి ఎన్నో విషయాల్ని మనం ఈ ఛానల్ ద్వారా తెలుసుకోబోతున్నాం. రోజు కథల రూపంలో, కొన్ని వివరణల రూపంలో మనకు తెలియని కొత్త కొత్త విషయాల్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దామా మరి? అయితే ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి విషయం, శ్రీరాముడు ఎందుకు సాకేతరాముడు? అయోధ్య సాకేతం అనేటువంటి వాటి మధ్య ఉండేటువంటి రహస్యం మీకు తెలుసా? నాకు కూడా తెలియదండి. సరే తెలుసుకుందాం పదండి. అన్నట్టు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనుండేటువంటి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సరే, ఇక వివరణలోకి వెళ్ళిపోదాం. ఎందుకు శ్రీరాముడు సాకేతరాముడయ్యాడు? అయోధ్యకి సాకేతానికి మధ్య ఉండేటువంటి రహస్యం ఏమిటి? ఈ విషయాన్ని తెలుసుకుందాం. అయోధ్యకు ఉన్న ప్రాచీన నామాల్లో సాకేతపురం ఒకటి. పురాణాలు, వేదాలు, ప్రాచీన గ్రంథాలు, శిలాశాసనాలు ఇవన్నీ అయోధ్య, సాకేతం రెండూ ఒకే నగరాన్ని సూచించేటువంటి పేర్లు అని స్పష్టంగా చెబుతున్నాయి. ఇవి రెండు వేరు నగరాలు కావు. కాలక్రమంలో సంస్కృత, ప్రాకృత భాషల మార్పులు, సాహిత్య పరంపరల ప్రభావంతో ఒకే పవిత్ర నగరానికి రెండు పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. సాకేతం అనేటువంటి పదం సంస్కృత మూలం కలది. వీటి అర్థం ఏమిటి అనంటే, సా అంటే సమీపం, తోడు అని, కేత అంటే దీప్తి, వెలుగు, జ్యోతి, గుర్తు అనేటువంటి అర్థాలు కలిగినటువంటిది. అందువల్ల సాకేతం అంటే దివ్య జ్యోతికి అత్యంత సమీపంగా ఉన్న పవిత్ర స్థలం అని అర్థం. ప్రాచీన సంస్కృత కోశాలు సాకేతాన్ని దేవాలయాలు, రాజమందిరాలు, ఋషుల ఆశ్రమాలు ఉన్న ఆధ్యాత్మిక క్షేత్రంగా వర్ణించాయి. ఈ భావన వల్లే ఈ నగరం తర్వాత కాలంలో ఆధ్యాత్మిక రాజధానిగా భావించబడింది. ఇక్ష్వాకు వంశంలో శ్రీరాముడు జన్మించింది అయోధ్యలోనే కదా. వంశపారంపర్యంగా ఆయన రాజధాని అయోధ్యే. కానీ కాలక్రమంలో భక్తి సాహిత్యం, పౌరాణిక రచనలు, ముఖ్యంగా వాల్మీకి, కాళిదాసు మరియు భక్తి కవులు ఎవరైతే ఉన్నారో ఆయన్ని సాకేతరాముడు అని సంబోధించాడు. ఇది వంశానికి సంబంధించినటువంటి పేరు కాదు, అయోధ్యకు ఉన్న మరో పవిత్రమైన నామం. ఈ సాకేతంతో సంబంధం ఉన్న గౌరవ సూచక సంబోధన మాత్రమే అని గుర్తుపెట్టుకోవాలి.
రాముని పట్టాభిషేకం, ఆయన రాజ్యమహిమ, ఆయన దివ్య నివాసాన్ని చెప్పేటప్పుడు కవులు సాకేతధామం, సాకేతపురి, సాకేతనాథుడు వంటి పదాలను ఉపయోగించారు. దీని అర్థం ఏంటి? సాకేతపురానికి అధిపతి శ్రీరాముడు, ఆ నగరం ఆయన దివ్య నివాసం అని చెప్పడం. భక్తి సాంప్రదాయంలో సాకేతం అనే పదం మరింత విశాలమైనటువంటి అర్థం పొందింది. సాకేతం అంటే కేవలం భౌతిక అయోధ్య మాత్రమే కాదు, శ్రీరాముని దివ్యలోకం కూడా అని భావించారు. అందువల్లే భక్తి కవులు రాముని పరమపదాన్ని కూడా సాకేతలోకంగా వర్ణించారు. అందువల్ల అయోధ్య చారిత్రక రాజధాని పేరు సాకేతం, ఆధ్యాత్మిక కవితాత్మక దివ్యనామం. ఈ రెండు పేర్లు ఒకే పుణ్యనగరానికి చెందినవే. వంశపరంగా శ్రీరాముడు అయోధ్యాధిపతి, భక్తిభావంలో శ్రీరాముడు సాకేతనాథుడు. అందుకే ఇక్ష్వాకు వంశంలో రాముడు మాత్రమే సాకేతరాముడు ఎందుకు అన్న ప్రశ్నకు సమాధానం. సాకేతం అనే దివ్యనామం ఆయన నగరానికి ఉన్నందువల్ల ఆధ్యాత్మిక గౌరవంగా ఆయనకు సాకేతరాముడు అనేటువంటి బిరుదు కూడా వచ్చింది. ఈ అంశం మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.